బాస్ మెమరీ అనమాట. బట్ ఇది చాలా షాకింగ్ మెమరీ నాకైతే. నేను మీకు చూపిస్తాను, మీరు కూడా షాక్ అవుతారు. ఇది యాక్చువల్లీ నా ప్రోటీన్ పౌడర్ డబ్బా అనమాట బిగ్ బాస్లో. బట్ దీంట్లో ఒక సర్ప్రైజ్ ఉంది, ఏంటో తెలుసా? Miss you Inaya, Shrihan. <laughs> Shrihan నా కోసం ఇలా రాసి పెట్టాడు. చాలా చాలా shocking. And thank you so much Shrihan. Will meet soon. Thank you Shrihan. నేను ఇన్ని డేస్ అయితే చూడలేదు, ఇది ఫస్ట్ టైం ఈరోజే చూసాను నువ్వు ఇలా రాసి పంపించింది. అది నేను వచ్చేసేటప్పుడు నా థింగ్స్తో పాటు ఇది పంపించవని నేనైతే చూడలేదు.
హౌస్లో ఉన్నన్ని రోజులు టామ్ అండ్ జెర్రీలాగా హౌస్లో శ్రీహాన్ ఇనయ ఎంతలా పోట్లాడుకునేవారో మన అందరికీ తెలిసిందే.
ఫస్ట్ టైం.
ఇక ఇనయ ఎలిమినేట్ అయి బయటకు హౌస్ నుంచి వెళ్ళేటప్పుడు శ్రీహాన్ నువ్వు విన్నర్ కావాలి, నువ్వే విన్నర్ కావాలి అనుకుంటూ వచ్చింది. అప్పటి నుంచి శ్రీహాన్లో ఏ మార్పు వచ్చిందో ఏమో కానీ ఇనయ వెళ్ళేటప్పుడు తన కోసం స్పెషల్గా మిస్ you Inaya Srihan అంటూ ఇనయా కోసం ఒక స్పెషల్ మెసేజ్ని రాయడం జరిగింది. ఇనయా తన బట్టలు అన్నీ సర్దుకునేటప్పుడు తెలియజేసుకుంటూ వచ్చింది. ఈ విషయాన్ని నేను ఇనయా ఇప్పుడే సోషల్ మీడియా తన అకౌంట్లో షేర్ చేసుకుంటూ రావడం జరిగింది.